ఇవాళ మనం డిస్కస్ చేయబోయే టాపిక్ ఏంటో తెలుసా? భగవద్గీతని ఎలా చదవాలి. ఈ టాపిక్ పెట్టడానికి రీజన్ ఏంటో చెప్పనా? ఒకరోజు ఒక అబ్బాయి నాకు మెసేజ్ చేశాడు, సార్ మీరు స్టేటస్లు పెడుతున్నారు, చదవండి చాలా బాగుంటుంది, అసలు లైఫ్లో ఎలా ధర్మంగా బ్రతకాలి, అందరినీ సమానత్వంగా ఎలా చూడాలి, కుల మత జాతి భేదం లేకుండా అందరినీ ఒకేలా చూడటం ఎలా, ఇలా చూడగలగాలంటే మీ లైఫ్లో ఒక చేంజ్ కనిపించాలంటే మీ లైఫ్లో మీ లైఫ్కి ఒక రీజన్, ఒక మీనింగ్ఫుల్ లైఫ్ కనుక మీరు గడవాలంటే భగవద్గీత చదవండి. ఇలాంటి వర్డ్స్ పెట్టి నన్ను అట్రాక్ట్ చేశారు ఒక రకంగా మీరు చెప్తే. సో అది చదవడం స్టార్ట్ చేశాను. కానీ సార్ అందులో సంస్కృతంలో ఉన్నాయి సార్ ఆ శ్లోకాలు, అవి చదువుతూ ఉంటే నాకేం అర్థం కావట్లా, చదవబుద్ధి కావట్లేదు, అసలు ఇంట్రెస్ట్ రావట్లేదు, ఏం చేయాలి? అప్పుడు తనకి ఈ విషయం చెప్పాను. ఆ విషయం మీ అందరితో షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. ఏంట్రా ఆ విషయం అంటే, అసలు ఫస్ట్ భగవద్గీత చదవండి అని నేనేదో స్టేటస్ పెడితే నువ్వు చూసావు చూడు, అది ఎన్నో జన్మల పుణ్యం ఉంటే కానీ నీకు చదవాలని ఆ చిన్న స్టేటస్ చూసి అనిపించదు. ఒక మెట్టెక్కేసావు నువ్వు. పాజిటివ్గా ఫస్ట్ థింక్ చేయి. ఆ దేవుని చూపు నీ మీద ఉన్నట్టే నీకు తెలియకుండా ఈ భగవద్గీత అనే బుక్ని పట్టుకున్నావంటే, చదవాలని ఒక ఇంటెన్షన్ స్టార్ట్ అయిందంటే అదే ఒక పెద్ద మెట్టు భగవద్గీత చదవటానికి. రెండు, ఎందుకంటే పూర్వజన్మ సుకృతం ఉంటే కానీ అలాంటి థాట్ రాదు మనిషికి. ఎందుకంటే అంత మంచి ఒక వే ఆఫ్ లైఫ్ అంటారు చూడండి, మనము ఎలా బ్రతకాలి అనేది చెప్పిన బుక్ అది. వాడిని తక్కువగా చూడు, వీడిని ఎక్కువ చూడు, నా మతం, నేనే దేవుడిని, ఏమంటారు దాన్ని, అట్లాంటి ఏమీ ఉండని, అందరినీ ఒకేలా చూడమని చెప్పే బుక్. అదొక్కటే కాదండి, చాలా విషయాలున్నాయి. అంటే అక్కడే ఒక మెట్టెక్కేసావు. ఇప్పుడు చెప్తా భగవద్గీత ఎలా చదవాలి అనేది అని తనకు చెప్పా. సింపుల్ రా, ఏమీ లేదు. బుక్ ఓపెన్ చేయి, శ్లోకాస్ అసలు చదవాలనిపిస్తేనే చదువు, లేకపోతే శ్లోకాన్ని కొద్దిగా పక్కన పెట్టి శ్లోకాకి మీనింగ్, ఆ శ్లోకాస్కి మీనింగ్, ప్రతి శ్లోకానికి అర్థం ఉంటుంది, తెలుగులో చాలా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసి ఉంటుంది. కానీ నువ్వు కుదిరితే పెద్ద బుక్ తీసుకో.
దాంట్లో ఎక్స్ప్లెనేషన్ ఎక్కువగా ఉంటుంది. లేదా ఇంకో పని చేయి, భగవద్గీత యూట్యూబ్లో ఇస్కాన్లో ఉండే గురువులు శిష్యులు చాలామంది చెప్తున్నారు, తెలుగులో కూడా చాలామంది చెప్తున్నారు. వాళ్ళ వీడియో చూస్తూ బుక్ ముందు ఓపెన్ చేసుకుని కంటిన్యూ చేయి. ఎలా, ఎంతసేపు సార్? రోజుకొక్క శ్లోకం కొంచెం కొంచెం చదివితే సరిపోతుందా? సరిపోద్ది. కానీ ప్రాబ్లం ఎక్కడో చెప్పనా, రోజుకి ఒక శ్లోకము, రెండో రోజు కుదరకపోతే మళ్ళీ ఇది మూడో రోజు మళ్ళీ చదవడము, లేకపోతే మధ్య మధ్యలో గ్యాప్స్ ఇచ్చి చదవడం వల్ల నీకు ఇంట్రెస్ట్ రాదు, భగవద్గీత మీద ఇంట్రెస్ట్ రాదు. అది కరెక్ట్ అప్రోచ్ కాదు. చాలామంది చెప్పిన విషయం ఇది. నాతో మాట్లాడినప్పుడు, నేను వేరే వాళ్ళతో మాట్లాడినప్పుడు, నా రిలేటివ్స్లో కావచ్చు, లేదా నా ఫ్రెండ్స్లో కావచ్చు, వాళ్ళు చెప్పిన మాట నాకు అనిపించిన మాట కూడా అది నేను చెప్తున్నాను నీతో ఇప్పుడు. ఎందుకంటే నాకు జరిగింది కూడా అది. నాకు ఇంట్రెస్ట్ కలగడానికి రీజన్ ఏంటో చెప్పాను చూడు ప్రీవియస్ వీడియోలో, ఫస్ట్ వీడియోలోనే ఉంది అది. 4.5 hours అనుకుంటా కంటిన్యూస్గా చదివే, అప్పుడు ఇంట్రెస్ట్ వచ్చింది. అంటే అంతసేపు చదవాలి. నేను మరి ఏం చేశాను ఆ రోజు? నేను అన్ని శ్లోకాలు చదవాలి స్టార్ట్ చేశాను. యాక్చువల్గా సాంస్క్రిట్ శ్లోకాలు స్టార్ట్ చేస్తూ ఉంటే చదివితే అర్థం కానప్పుడు చదవాలనిపించదు కదా. నేను కూడా స్కిప్ చేసి ఏం చేశాను, డైరెక్ట్గా మీనింగ్లోకి వెళ్ళిపోయా. కొద్దిసేపటి తర్వాత, కొద్దిగా టైం పట్టింది, కాకపోతే ఒక హాఫ్ అన్ అవర్ కావచ్చు, దగ్గర దగ్గర 1 అవర్ కావచ్చు. చదువుతూ మీనింగ్ అర్థం చేసుకునేవాడిని, సాంస్క్రిట్ శ్లోకం చదివేవాడిని, కింద మీనింగ్ చదివేవాడిని. అలా వెళ్తుంటే లేట్ అయిపోతుంది. అప్పుడు ఏమనిపించింది నాకు అనుకోకుండానే, అది ఎక్స్పీరియన్స్ అనమాట, అనుకోకుండా ఏమనిపించింది, ఇలా చదవాలనిపించింది. కంటిన్యూస్గా 4.5 hours మిగిలిన అవర్స్ ఎన్ని అయితే ఉన్నాయో ఆ జర్నీలో, నేను జర్నీ చేస్తూ చదివాను ఫస్ట్ టైం. డైరెక్ట్గా ఇంకా తెలుగు మీనింగ్స్ డైరెక్ట్ చదవడం మొదలుపెట్టా. చాలా పేజెస్ కంప్లీట్ చేశాను, 200 అబోవ్ పేజెస్ కంప్లీట్ చేసేసాను. చిన్న బుక్ కాకపోతే నా చేతిలో ఉంది అప్పుడు. అంటే ఈ 4.5 hours కంటిన్యూస్గా ఎలా అయితే నేను చదివితే అప్పుడు నాకు కలిగిందనమాట, ఆహా ఎంత మంచి బుక్ ఇది, ఎలా మిస్ అయ్యాను నేను. అంతేలే, ప్రతిదానికి ఒక టైం అంటూ ఉంటుంది. ఆ దేవుడు అనుగ్రహం ఉంటే కానీ మనం చదవలేము. అది అప్పటికి జరిగిందేమో, ఆ రోజుకి జరిగిందేమో. జరిగింది, చదివాను, ఇంట్రెస్ట్ కలిగింది. ఇంకెప్పటికీ నేను ఈ బుక్ వదలకూడదని ఫిక్స్ అయ్యాను, ఎక్కువ అవర్స్ చదవటం వల్ల. అందుకే నేను అంటాను, ఎప్పుడు నేను సజెస్ట్ చేస్తూ ఉంటాను, అరే జర్నీస్ అంటే మీరు జర్నీ చేస్తున్నారా, ఒక ఊరు నుంచి ఇంకో ఊరికి వెళ్తున్నారా, మీరు వర్క్ చేసే దగ్గర నుంచి మీ హోమ్ టౌన్ వెళ్తున్నారా, ఆ టైంలో బుక్ని క్యారీ చేయి. చెత్త వీడియోస్ చూసే బదులు, షార్ట్స్ చూసే బదులు, మూవీస్ చూసే బదులు the best ఏంట్రా అంటే ఈ వీడియోస్ ఓపెన్ చేయి, ఆ ఇస్కాన్ వాళ్ళవి వీడియోస్ ఉంటాయి, ఆ వీడియోస్ ఓపెన్ చేయి, వీడియోస్ చూస్తూ ఉండు, వింటా ఉండు, వింటా ఉండు, వింటా ఉండు, వింటా ఉండు, వింటా ఉండు. అంతే, ఒకరోజు నీ మైండ్కి పట్టేస్తుంది, ఇంకా చదవాలనిపిస్తూ ఉంటుంది, ఇంకా తెలుసుకోవాలనిపిస్తూ ఉంటుంది. సార్ బాగానే చదువుతున్నాం, మీరు చెప్పింది అర్థమైపోయింది నాకు అంటే కంటిన్యూస్గా ఎక్కువసేపు చదవాలి ఫస్ట్, పక్కాగా ఫస్ట్ ఎక్కువసేపే చదవాలి. ఆ తర్వాత నుంచి ఎప్పుడు గ్యాప్ దొరికితే అప్పుడు కొన్ని రోజుల తర్వాత నీకే చదవాలనిపించేస్తూ ఉంటుంది. ఈజియెస్ట్ వే చెప్పనా? ఈజియెస్ట్ వే చెప్పనా? ఒకటి తెలుగు మీనింగ్ డైరెక్ట్లో చదవటం ఈజీ, రెండు వీడియోస్ వినటం ఈజీ, ఇంకా ఈజీ వీడియోస్ వినటం. అందుకే ఇంకొకటి, ఒక్కడివే చదివేయకూడదు నాన్న. నువ్వు ఒక్కడివే నేను చదివేస్తా, నేను అర్థం చేసేసుకుంటా అంటే కుదరదు. పక్కాగా ఒక గురువుని కూడా నువ్వు చూస్ చేసుకోవాలి. నేను చెప్తున్నాను కదా, నేనైతే గురువుగా ఎవరిని చూస్ చేసుకున్నాను? ఈ ఇస్కాన్ వల్ల ప్రణవానంద స్వామి గారు ఉన్నారు, ఆయన్ని మెయిన్గా తీసుకున్న, ఎక్కువ వీడియోస్ ఆయనవే చూశాను. ఆ తర్వాత ఇప్పుడు మిగిలిన వాళ్ళు చూస్తున్నాను, కానీ ఫస్ట్ మాత్రం ఆయన్ని గురువుగా ఒక రకంగా స్వీకరించేసుకున్నాను నేను. ఆయన దగ్గరికి వెళ్ళలేదు, ఆయనతో మాట్లాడలేదు, కానీ ఆ వీడియోస్ చూస్తూ ఈయనే నా గురువు, నాకేమైనా డౌట్స్ వస్తే ఈ వీడియోస్ చూస్తూ ఉంటాను అని ఫిక్స్ అయ్యాను. ఇంకా అదర్ వీడియోస్ కూడా చూడు, కానీ ఒకరిని గురువుగా తీసుకో. నీకు నువ్వుగా అర్థం చేసుకోవడం కష్టం, చాలా ఇన్డెప్త్ మీనింగ్స్ ఉంటాయి కొన్ని. అది చదువుతూ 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 ఉంటేనే నీకు క్లారిటీ వస్తుంది. అలా గురువు గారిని తీసుకోవచ్చు. ఒక్కొక్కసారి మాకు ఇక్కడ మా ఇంట్లో ఉన్నారు ఒక ఇద్దరు ఆల్రెడీ చదివేసిన వాళ్ళు, ఎన్నోసార్లు చదివేసిన వాళ్ళు. ఒకటి మా చిన్నన్నయ్య జగన్మోహన్, రెండు మా అక్క శోభ, ఆల్రెడీ చదివేశారు. ఇంకొక మర్చిపోయాను, నా మేనకోడలు నాకంటే ఎక్కువసార్లు చదివేసింది ఎవరు? సోని, మా అక్క కూతురు. ఎప్పుడైనా సరే నేను వాళ్ళ ఇంటికి వెళ్ళాను అనుకో, ఈ డిస్కషన్స్ పెట్టుకుంటూ ఉంటాం. మా అన్నయ్య కనిపించాడు అనుకో, అప్పుడప్పుడు మా అన్నయ్య కనిపించినప్పుడు ఇంటికి వెళ్ళినప్పుడు నాకు ఏదైనా డౌట్స్ ఉంటే అడుగుతూ ఉంటాను. అంటే ఇప్పుడు నాకు గురువు ఎవరు? ఆల్రెడీ ఎక్స్పీరియన్స్ ఉన్నవాళ్ళు, ఆల్రెడీ చదివిన వాళ్ళు, ఆల్రెడీ కొంత నాలెడ్జ్ గెయిన్ చేసి ఏదైతే చదివినవి ఆకలింపు చేసుకుని వాళ్ళు కూడా కొంతవరకు ఫాలో అవుతున్న వాళ్ళు, వాళ్ళని అడగడం వల్ల మనకు వచ్చిన క్లారిటీ ఎక్కువ వస్తుందన్నమాట. అంటే గురువు అనేవాడు లేకుండా చదవటం అనేది భగవద్గీత ఇది కష్టం, చాలా కష్టం. అందుకే గురువుని కూడా చూస్ చేసుకోవాలి. ఎవరో ఎందుకబ్బా, అర్జునుడే గురువుగా స్వీకరించిన తరువాత కదా శ్రీకృష్ణుడు చెప్పాడు. అర్జునుడు శిష్యునిగా, శ్రీకృష్ణుడి గురువుగా ఆయన చూస్ చేసుకున్నాడు. నువ్వు గురువు స్థానంలో ఉండి ఎక్స్ప్లెయిన్ చేయి కృష్ణ, నేను ఇప్పుడు ఈ సందిగ్ధతలో ఉన్నాను, యుద్ధం చేయాలో లేదో తెలియట్లేదు, నేను చేసేది పుణ్యమో పాపమో తెలియట్లేదు, అందరూ ఎటు చూసినా సరే నా రిలేటివ్స్ కనిపిస్తున్నారు, అన్నదమ్ములు కనిపిస్తున్నారు, నా ఫ్రెండ్స్ కనిపిస్తున్నారు, నా గురువులు కనిపిస్తున్నారు. ఆ కౌరవుల్లో గురువులు కూడా ఉన్నారు కదా, వీళ్ళు అక్కడ నేర్చుకున్నారు కదా, అందరూ కలిసే కదా ఫస్ట్ నేర్చుకున్నది ఈ విద్యలన్నీ. సో అందరూ వాళ్ళ ముందు నేను ఎట్లా పోట్లాడగలను?
వాళ్ళందరినీ చంపి నేనేం చేయను, ఒకవేళ గెలిస్తే గెలిచి ఈ రాజ్యాన్ని ఏం చేసుకోను అని ఒక రకమైన ఏమంటారు దాన్ని, ఏం చేయాలో తెలియని స్థితి, ఆ స్థితికి వచ్చేసాడు ఆయన. అప్పుడు లాస్ట్లో ఏమన్నాడు, ఆ స్థితికి వచ్చేసాక నిన్ను నేను గురువుగా స్వీకరిస్తున్నాను శ్రీకృష్ణ, నువ్వే నాకు దారి చూపించు, ఏం చేయాలో చెప్పు, కర్తవ్య బోధ అని చెప్పొచ్చు, ఏం చేయాలో నువ్వు చెప్పు అనగానే అక్కడ స్టార్ట్ అయింది భగవద్గీత. చూసావా, మొదటే అక్కడ గురు శిష్యుల బంధం. ఆ శ్రీకృష్ణ భగవానుడే గురువుగా, అర్జునుడే శిష్యునిగా. అర్థమవుతుందా? సో భగవద్గీత చదివేటప్పుడు ఒకటి తెలుగు అర్థంతో వెళ్ళిపో డైరెక్ట్గా. సార్ మరి నేను సంస్కృతం అసలు చదవాల్సిన అవసరం లేదా, నేను ఇంకా చెప్పాల్సిన అవసరం, నువ్వు చదువుతూ ఉండు, ఇలా తెలుగు మీనింగ్స్ అర్థం చేసుకుంటూ చదివి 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 ఒకరోజు నీకేమనిపిస్తుంది తెలుసా, ఆ సాంస్క్రిట్ కూడా చదవాలనిపిస్తుంది. అప్పుడు చదువు, అప్పుడు చదువు. చదవద్దని అనం, చదవాలి చదవాలి చదవాలి, తెలుసుకోవాలి. ఆ సాంస్క్రిట్లో కూడా ఏముందో తెలుసుకోవాలి కదా, నువ్వు చదివిన తెలుగు మీనింగ్ కూడా కరెక్టో కాదో ఫ్యూచర్లో తెలుసుకోవాలి కదా. సో అప్పుడు చదవాలనిపిస్తుంది, చదవాలనిపించేటప్పుడు చదువు. అంతవరకు నేను చెప్పే ఈ ఏవైతే ఉన్నాయో నాకు తెలిసిన కొన్ని పాయింట్స్ ఏవైతే చెప్పానో నేను కూడా నా సీనియర్స్ దగ్గర, నా గురువు గారి దగ్గర నేర్చుకుని విన్నది నేను మీకు చెప్తున్నాను అంతే. గురువులు అంటే నా పెద్దవాళ్ళందరూ ఎవరితో డిస్కషన్ చేస్తున్నానో నాకంటే సీనియర్స్ వాళ్ళందరినీ గురువుగానే తీసుకుంటాను నేను ఇప్పుడు. అర్థమవుతుందా? అది ఇంకోటి చివరిగా ఇలా చదువుతూ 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 చదవటమేనా? దేనికి చదవటం? దేనికి? గీత ఎందుకు చదవాలి? భగవద్గీతను ఎందుకు చదవాలి? ఇది వే ఆఫ్ లైఫ్ కదా. మనిషి ఎలా బ్రతకాలో చెప్పాడు కదా ఆ శ్రీకృష్ణ భగవానుడు. మన డైరెక్ట్గా మనకి చెప్పిందబ్బా. నాకు మొదట అదే కదా అనిపించింది, నాకు అనిపించింది. నేను నా 4.5 hours 5 hours కంటిన్యూస్గా చదివితే నాకేమనిపించిందో తెలుసా? ఆల్రెడీ చెప్పాను, డైరెక్ట్గా శ్రీకృష్ణుడే నాతో, ఏది అర్జునుడితో కాకుండా నాతోనే మాట్లాడినట్టు అనిపిస్తుంది. మీకు కూడా అలా కంటిన్యూగా చదవండి, చదివితే తెలుస్తుంది అది. సో అంటే వింటే సరిపోద్దా, చదివితే సరిపోద్దా? నెక్స్ట్ ఏం చేయాలి? వే ఆఫ్ లైఫ్ కదా. ఆయన చెప్పింది ఏంటి? ఎలా బ్రతకాలో అని కదా. అంటే నువ్వు నడిచే ఆ నడవడిక మార్చు. ప్రతి దాంట్లోనూ దాంట్లో మీనింగ్ ఉంటుంది అనమాట. ప్రతి దానికి అసలు నువ్వు ఎలా నిద్రపోవాలి, ఎప్పుడు నిద్రపోవాలి, ఎలా లేవాలి, ఎప్పుడు లేవాలి, లెగ్జాక్ ఏం చేయాలి, అర్థమవుతుందండి? అంటే లెగిసిన తర్వాత ఈ ఫోన్ చూడాలి అట్లా కాదు, దానికి ప్రతి దానికి మీనింగ్ ఉంటుంది. ప్రతిదీ ప్రతిదీ ప్రతి దానికి ధర్మబద్ధంగా ఉండాలి. నువ్వు చేసే ప్రతి పని ధర్మబద్ధంగా ఉండాలి. నువ్వు చేసే ప్రతి పని ఆ దేవుడికి అర్పించి భగవతార్పణలా ఉండాలి నువ్వు చేసే ప్రతి పని, ఫలితం ఆశించకుండా చేయాలి. కర్మయోగం అంటారు దాన్ని. ఓకే, ఇవన్నీ తర్వాత మాట్లాడదాం మనం. నేను మాట్లాడేది ఏంటంటే ఎందుకు చదవాలి కంపల్సరిగా భగవద్గీతను ఆచరణాత్మక మార్గదర్శిగా చూడాలి అంటే నువ్వు నడిచే లైఫ్ ఈ శ్లోకాసు ఇవన్నీ చదివాక అర్థం చేసుకున్న తర్వాత ఆ శ్రీకృష్ణుడు మనల్ని ఎలా నడవమన్నాడో అలా నడవడానికి ట్రై చేయడం మొదలుపెట్టిన తర్వాత నీ లైఫ్లో చేంజ్ నువ్వు పక్కగా చూస్తావు. అప్పుడు అంటావు నువ్వు, ఆహా ఏమి లైఫ్ రా, ఇన్ని రోజులు ఎందుకు రా అలా లీడ్ చేశాను, మెటీరియలిస్టిక్ బ్రతుకులు బ్రతికాం కదరా, అసలు ఆనందం దీంట్లో ఉంది కదా, అసలు ఆనందం అంటే ఇది కదా, అసలు లైఫ్ అంటే ఇది కదా, ఇలా బ్రతకడం కదా. నీలో ఎన్ని చేంజెస్ వస్తాయి తెలుసా భగవద్గీత మొత్తం చదివితే? క్షమాగుణం వస్తుంది తెలుసా నీకు? ఎవరైనా తిడితే అసలు మనసులోకి వెళ్లకుండా ఇక్కడ వదిలేస్తావు తెలుసా? ఎవరితో గొడవ పెడితే అప్పటికి కొంచెం కోపం ఉండొచ్చేమో, నెక్స్ట్ డేకి పూర్తిగా లోపల నుంచి తుడిచిపెట్టేస్తావు. ఎందుకంటే చదువుతున్నావు భగవద్గీత, అందులో పాయింట్స్ ఉంటాయి, అసలు పట్టించుకో. ఇలా ఎన్నో ఎగ్జాంపుల్ చెప్పాలంటే. సో నేను చివరికి చెప్పాలనుకున్నది, భగవద్గీతని ఈ విధంగా చదవడానికి అందరూ ట్రై చేయండి. చదివాక మీకు కూడా ఆ అనుభూతి వచ్చాక, దీంట్లో ఉన్న అసలు నిజం తెలిసాక, ఆ జీవితాన్ని అంటే ఆయన చెప్పినట్టు మీరు ఫాలో అయ్యాక మీ జీవితంలో మీ లైఫ్లో ఎన్ని చేంజెస్ వచ్చాయో, ఎంత హాయిగా ఎంత ఆనందంగా నువ్వు బ్రతుకుతున్నావో తెలిసాక నువ్వే చెప్తావు మీ ఇంట్లో వాళ్ళకి, అమ్మా ఇది చదవాల్సిందే, నాన్న చదవాల్సిందే, చెల్లి తమ్ముడు అన్నయ్య వాళ్ళు వీళ్ళు నీ చుట్టుపక్కల వాళ్ళందరికీ నువ్వు చెప్తూనే ఉంటావు. ఎందుకంటే ఇది చదివాక నీకు స్వార్థం ఉండదు. ఫస్ట్ నువ్వు భగవద్గీత చదివాక స్వార్థం పోయి పక్కోళ్ళు కూడా ఇది అనుభవించాలి అని అనిపిస్తుంది. ఒక ఎగ్జాంపుల్ చెప్తాను, ఈ మాటకి ఎందుకు అలా స్వార్థం పోయి అందరికీ చెప్తావు అని చెప్తాను. అందరికీ చెప్తావు కదా నువ్వు, ఎందుకు చెప్తావు? కొంతమందికి ఎలా ఉంటుంది తెలుసా, ఒక దగ్గర జాయిన్ అవుతారు, ఎగ్జాంపుల్ చెప్తున్నా, కొంతమంది ఎవరో ఎందుకు నా దగ్గర కొంతమంది స్టూడెంట్స్ ఉంటారు, జాయిన్ అవుతారు నా దగ్గర. నేను 20 years నుంచి ట్రైనింగ్ ఫీల్డ్లో ఉన్నాను కదా. ఓకే, సో సీనో C++ జావానో పైథానో అడ్వాన్స్ పైథానో ఫుల్ స్టాక్ ఏదో ఒకటి జాయిన్ అయ్యారు అనుకుందాం నా దగ్గర. కొంతమంది ఉంటారు, మీరు చాలా బాగా చెప్తారంటారు, వాడు ఒక్కడిని కూడా తీసుకురాడు. ఎందుకురా అంటే మాటలు బాగా క్లోజ్ అయ్యాక మాటలు అంటాడు, నేను నేర్చుకున్నాను కదా సార్, వాళ్ళు నేర్చేసుకుంటే వాళ్ళకి ముందు జాబ్ వచ్చేస్తుందేమో అన్న ఫీల్తో మాట్లాడతాడు వాడు. కావాలంటే ఆలోచించుకోండి, మీ చుట్టుపక్కల ఒకసారి చూసుకోండి, అలాంటి వాళ్ళు ఉన్నారో లేదో నీకు తెలుస్తుంది. అలాంటి భావన ఉన్న వాళ్ళకి ఈ గీత, భగవద్గీత చదివాక ఇది ఇంత వెలుగునిచ్చింది నా లైఫ్లో, ఇంత నాలెడ్జ్ ఇచ్చింది నాకు, ఎంత మంచి బుక్ ఇది అని నువ్వు స్వార్థంగా దాచిపెట్టేసుకుని ఇంకెవరికి చెప్పననుకో, పక్కోళ్ళకి చెప్పాలనిపిస్తుంది. అంటే నీలో స్వార్థం అనేది పోవడం స్టార్ట్ అవుద్ది ఇది చదవడం మొదలుపెట్టాక.
నువ్వు దీన్ని గట్టిగా ఏమనుకుంటుంది దాన్ని తీసుకున్నాక, మనసులోకి తీసుకున్నాక, నీ మైండ్లోకి తీసుకున్నాక నీలో స్వార్థం అనే పాయింట్ పోయిద్ది. ఇంకంతకంటే ఏం చెప్పగలను? అందరూ చదవండి. జై కృష్ణ, జై శ్రీకృష్ణ, జై శ్రీరామ్. హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే. జై శ్రీరామ్, జై శ్రీకృష్ణ.